ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. 27/7/2024 దినఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే మేషరాశి. ముఖ్యంగా వీరికి మేషరాశి వారికి కొన్ని కొన్ని విషయాలలో కొన్ని వివాదాలు, విభేదాలు అలాంటి వాళ్ళు ఎదురుపడినప్పుడు మీరు తలకాయ ఉంచుకుని పక్కకి వెళ్ళిపోవడమే చాలా ఉత్తమమైనటువంటి పని. ఎప్పుడో ఏదో వివాదంలో మనం మాట్లాడుకున్నాం కాబట్టి అదే జ్ఞాపకం చేసుకుని అవతలి వాళ్ళని అటు ఇటు కాకుండా ఏదో విధంగా కొంచెం కోపంగా చూడటం, అలాంటి చూపులు కూడా మీరు వారి వైపు ప్రసరింప చేయకుండా ఉంటే వారు పశ్చాత్తాపడే అవకాశం ఉంది. ఈవేళ రోజున ప్రతిరోజు విడవకుండా మానకుండా తప్పనిసరిగా లక్ష్మీనారాయణల హృదయ స్తోత్రం చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది మీకు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి కుజగురువుల కలయిక కనిపిస్తోంది. దాని వలన కూడా కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు, కొన్ని కొన్ని విషయాల్లో నిదానం, ఆ రెండిట్ల మధ్యలో కూడా సమతుల్యత కలిగి మీరు వెళుతూ ఉన్నట్లయితే అధిక ఫలితం వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వృత్తుల్లో ఉన్న, ఉద్యోగాల్లో ఉన్న, వ్యాపారంలో ఉన్న ఏ వేళ రోజున ఏ పనైనా సరే మొదలు పెట్టే ముందు మీరు ఒక్కసారి గణపతిని ఆరాధన చేసి ఓం గం గణపతే నమః అని అనుకుని మీరు మొదలు పెడితే తప్పనిసరిగా విజయ ప్రాప్తి రాసి పెట్టి ఉంది. తదుపరి మిథున రాశి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక వీరిలో ఉండేటటువంటి పాజిటివ్నెస్సే వీరికి శ్రీరామ రక్షగా మారుతుంది. ఈవేళ రోజున అన్ని విధాలా కూడా యోగదాయకంగా ముందుకు పెడుతూ ఉంటారు. మీ ముఖం చూడగానే అవతలి వాళ్ళు కూడా చక్కగా స్పందన కూడా చాలా బాగుంటుందని మీకు మీరే ఆనందపడతారు. అంతటి మంచి రోజుగా మీకు ఈరోజు మారుతుంది. అందువల్ల ఏ పనికి ఏ ప్రయత్నానికి వెళ్ళినా కూడా సూర్య నమస్కారాలు మానకుండా చేసుకుని శ్రీ మహాలక్ష్మీదేవి దగ్గర పాదాల దగ్గర ఉన్నటువంటి కుంకుమని మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని అనుకొని పెట్టుకొని మీరు వెళ్ళండి. శనివారం పూట ఏ విధంగానే కూడా అవవేమో పనులు అనుకోకండి, ఆటంకాలు లేకుండా నెరవేరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ముఖ్యంగా చూసినట్లయితే కర్కాటక రాశి వారు మొట్టమొదట ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే ప్రతి నిమిషము కూడా శని భగవానుడి వల్ల కాస్తంత పనులు ఆటంకమవుతున్నాయి అని ఏ రకంగా కూడా ముందుకు దూసుకు వెళ్ళాలంటే అవటం లేదు. ఈ శనివారం నాడు ఈ అష్టమ శని దోషం పోవడానికి ఏం చేసుకోవాలని ఆలోచిస్తున్నారా? తప్పనిసరిగా చెప్తాను. ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి అర్చన చేయించుకొని చక్కగా మీరు చేయాల్సింది తులసిమాల సమర్పించి ఆయనకి మొక్కుకొని బయటకు వచ్చి బిచ్చగాళ్ళకి భోజనం కానీ ఇడ్లీలు కానీ ఏదైనా ఏది వీలైతే టైంను బట్టి అది దానం చెయ్యండి. రావి చెట్టు కింద కొత్త చెప్పుల జత వదిలేసి వచ్చేయండి. తప్పనిసరిగా మీ పనులన్నీ సక్రమంగా ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా వ్యాపారంలో ఉన్నా కూడా మీకు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఏదైనా సరే అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉండడం వల్ల వీళ్ళ నోరే వీళ్ళకి శత్రువుగా మారుతూ ఉంది. వీళ్ళ మాట వీళ్ళకి శత్రుత్వం తెస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో కాస్త తగ్గి ఉండడం అనేది చెప్పదగిన సూచన ఈ రోజు నాడు. ముఖ్యంగా కావలసినటువంటి విషయాలు మనకి కలిసి రావాలంటే అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే డూడు బసవన్న అని కొన్ని కొన్ని రంగాల్లో మీరు తల ఊపాల్సి వస్తుంది. దానివల్ల వాదనకి వెళ్ళకండి, వాదన సాధనకి పనికిరాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వేళ రోజున మీరు చేయాల్సిన విషయం ఏమిటంటే కనుక తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని దర్శించండి. ఆంజనేయ స్వామికి ఒక తమలపాకుల మాల సమర్పించి పూజ చేయించుకొని ఆయనకి బెల్లం నైవేద్యంగా సమర్పించండి. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. 5 ప్రదక్షిణాలు చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనుకుంటూ ఉండండి. తప్పనిసరిగా మీకు మీదకు వచ్చేవి కూడా ఆగుతాయి. తదుపరి కన్యారాశి. కొంచెం మానసికమైనటువంటి చిన్న చిన్న అలజడులు, ఆ తర్వాత పర్వాలేదని మళ్ళీ సర్దుబాట్లు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనయేవ మనుష్యానాం కారణం బంధ విమోక్షయోహో, రకరకాల కారణాలని మీరు సమతుల్యతతో చూసినట్లయితే తప్పనిసరిగా మీరు జయిస్తారు. ఎందువలన అంటే కనుక కొన్ని కొన్ని పరీక్షలు వచ్చినప్పటికీ కూడా జయం మీ వైపే ఉంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా రాహుకాల దీపం పెట్టి మీరు అమ్మవారికి దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః అన్నది చేసుకుంటూ 108 సార్లు రాహుకాల దీపం పెట్టండి. మీకు అన్ని పనులు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మంచిగా నెరవేరిపోతాయి. తదుపరి తులారాశి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక మనకి అన్ని విధాలా యోగవంతంగా ఉన్నప్పటికీ కూడా చంద్రరాహుల కలయిక కనిపిస్తోంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని రంగాల్లో మీరు ముందుకు వెళ్ళినప్పటికీ కూడా మానసికంగా ఈ పని అవుతుందో లేదో, అవుతుందా లేదా, అవుతుందా లేదా, ఈ ఆలోచనలతో మీరు సతమతమైపోతూ ఉంటారు. ఆలోచనలు పెట్టుకోకండి. తప్పనిసరిగా మన పని అవుతుంది అనే సంకల్పం మీరు చేసుకోండి. ధైర్యంగా ముందుకు వెళ్ళడం ఒకటి, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా. రెండేంటంటే కనుక శివపార్వతులకి తప్పనిసరిగా పులిహోర నైవేద్యం పెట్టి అది 10 మందికి పంచండి. శ్రీమాత్రే నమః. తదుపరి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం వల్ల పనులైనప్పుడేమో పండుగ, పని కాకపోతేనేమో దండగా అన్నట్టుగా కాస్త అటు ఇటు అటు ఇటు ఉంటూ ఉంటారు. కానీ మీరు ఏ విధంగానే బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ పనులు ముందుకు వెళ్ళడమే కాకుండా ఆరోగ్యపరంగా మీరు బాగున్నారు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అనారోగ్య పరిస్థితుల్ని మీరు అనుభవించడం లేదు. మనకన్నా పెద్ద గీత చిన్న గీత, పెద్ద గీత ఓకే, ఎన్నో ఎక్కువ కష్టాలు ఉన్నాయి, చిన్న గీతకి తక్కువ కష్టాలు ఉన్నాయి. అందువల్ల అర్ధాష్టమ శని కన్నా అష్టమ శని గొప్పది, ఏలినాటి శని ఇంకా గొప్పది. ఆ విషయం అర్థం చేసుకుని మీ పనులు అవ్వుతాయి, ఏం పర్వాలేదు, జయం కలుగుతుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా ఎక్కువసార్లు పారాయణం చేయండి. చేయడమే కాకుండా హనుమాన్ చాలీసా చదవడమే కాకుండా శనివారం పూట ఆంజనేయ స్వామికి ఒక వడమాల సమర్పించి తప్పనిసరిగా ఆయన పాదాల దగ్గర ఉన్న శని భగవానుడికి దండం పెట్టుకుని రండి. అద్భుతంగా ఉంటుంది మీకు. ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి చూసినట్లయితే గనక అన్ని విధాలా కూడా ఇదివరకటి కన్నా పరిస్థితులన్నీ కూడా బాగానే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మానసికమైనటువంటి అలజడులు, ఒత్తిళ్ళు కూడా నిన్నటికన్నా ఈరోజు మెరుగ్గా ఉంది, తగ్గుతాయి, ఏం పర్వాలేదు. అయినప్పటికీ కూడా ఈ రోజున మూలా నక్షత్రం, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ వీరందరూ కూడా చెప్పదగిన సూచన ఏమిటంటే కనుక మీ పనులు ముందుకు సాగుతున్నాయి, ఏమీ పర్వాలేదు, మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష, శివాయ గురవే నమః అని పాలు కానీ పెరుగు కానీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనేది 108 సార్లు చేసుకోండి. ధనస్సు రాశి వారికి తిరుగు లేకుండా, పనులు ఆటంకం లేకుండా ముందుకు పెడతారు. తదుపరి మకర రాశి. కొన్ని కొన్ని విషయాల్లో ఆనందం, కొన్ని కొన్ని విషయాల్లో ఆశ్చర్యం రెండు కూడా కలిగేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. అందువలన ఆనందం కలిగే విషయాలు ఏంటంటే ఆర్థిక పరిస్థితులు కొంచెం మెరుగుపడతాయి. ఆశ్చర్యం కలిగించే విషయాలు ఏంటంటే వివాహ సంబంధాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఒక మంచి వార్తతో ఈరోజు సాయంత్రానికి మీ ముందు ఉంటుంది. తర్వాత చదువు విషయంలో మీ పిల్లల కోసం మీరు చేసే ప్రయత్నాలు, విదేశీయాన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల ఆశ్చర్యం, ఆనందం అన్నీ కూడా మీ అందున ఉంటాయి. ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా చదవడం, అదేవిధంగా హనుమంతునికి ఒక తమలపాకుల మాల, సింధూర పూత చేయించి ఆయనకి నమస్కారం చేసుకుని 5 ప్రశ్నలు చేసుకుని కొబ్బరికాయ కొట్టండి. అద్భుతంగా మీకు విజయం సొంతం అవుతుంది. తదుపరి కుంభరాశి. కొన్ని విషయాల్లో కాస్తంత వాగ్వివాదాలకి, వివాదాలకి తావివ్వకుండా ఉంటే ఈ వేళ రోజున చాలా బాగుంటుంది. వృత్తుల్లో ఉన్న, ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న ఈ యొక్క సూచన గమనించండి. శనివారం నాడు ఎల్లినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి ఓం శం శనిశ్చరాయ నమః, నీలాంజన సమాభాసం రఘుపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతంతో నమామి శనిశ్చరం అని అనుకోండి. తప్పనిసరిగా మీకు అన్ని విషయాల్లోని కూడా మీకు యోగదాయకంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా ప్రశాంతమైనటువంటి చిత్తంతో ఆలోచిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో విభేదాలు, వివాదాలు, వివాదాస్పదమైన వ్యక్తులు ఈవేళ కంటపడడానికి అవకాశాలు కనపడుతున్నాయి. మీ ప్రశాంతత చిత్తమే మీకు శ్రీరామ రక్ష. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగానే ఉండండి, ఏ విధంగా అలజడికి లోను కాకండి. ముఖ్యంగా ఓం సాం శరవణ భవ శరవణభవ భూతేశ కరుణాకర శంకర అని ఆ కరుణాకరమైనటువంటి శంకరుణ్ణి పూజించండి. తప్పనిసరిగా చేసుకోండి. అద్భుతంగా మీకు అన్ని విధాల అనుకూలత ఏర్పడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.